Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో Christmas special eggless plum cake ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పర్ఫెక్ట్ బేకరీ స్టైల్ టేస్ట్ రావాలంటే ఏ విధంగా చేయాలన్నది నేను పక్క మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. సేమ్ టేస్ట్ అండ్ టెక్స్చర్తో మీరు కూడా ఈజీగా ఇంట్లోనే చేసేస్తారు. మీకు మా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. అలానే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి లేట్ చేయకుండా ప్లమ్ కేక్ రెసిపీ చూద్దామా? ముందుగా ఈ వీడియోలో చూపించినట్టుగా డ్రై ఫ్రూట్స్ని సోక్ చేయాలి. రమ్లో కానీ గ్రేప్ are orange జ్యూస్లో కానీ. రమ్లో సోక్ చేసేట్లయితే మినిమం వన్ వీక్ బిఫోర్ చేయాలి. మ్యాక్సిమం వన్ ఇయర్ వరకు కూడా సోక్ చేస్తారు. నేను వన్ మంత్ ముందు సోక్ చేశాను. గ్రేప్ జ్యూస్లో సోక్ చేసేట్లయితే twenty four hours before soak చేయాలి. అన్నిటికన్నా ముందుగా క్యారమెల్ సిరప్ ప్రిపేర్ చేయాలి. దానికోసం ఒక ప్యాన్లో two tablespoon crystal sugar వేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలి. పంచదార అంతా క్యారమెల్ అయిన తర్వాత half cup hot water add చేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాటర్ ప్రిపేర్ చేసే ప్రాసెస్ చూద్దాము. దానికోసం ఒక సీవర్ తీసుకుని దానిలో one and half cup maida, one teaspoon baking powder, half teaspoon baking soda, one and half tablespoon cocoa powder add చేయాలి. One and half tablespoon cocoa powder add చేయాలి. నేను వన్ హౌటన్ బ్రాందీ యూస్ చేస్తున్నాను. ఇది మంచి taste and pleasant cocoa aroma ఇస్తుంది. చాక్లెట్ బేస్ బేకింగ్ రెసిపీస్కి ఇది the best. Plum cake అంటే స్పైసెస్ పౌడర్ కంపల్సరీగా యాడ్ చేయాలి. దానికోసము సొంటి, చెక్క, జాజికాయ, యాలకులు మిక్సర్లో వేసి ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ spices powder one teaspoon add చేసి ఈ spices powder one teaspoon add చేసి అన్నిటినీ సీవ్ చేసుకుని అన్నీ కలిసేలా మిక్స్ చేసి పక్కన పెడదాము. డ్రై ఇంగ్రీడియంట్స్ రెడీ అయింది. ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేద్దాము. దానికోసం ఒక బౌల్లో half cup refined oil add చేయాలి. ఆయిల్ స్మెల్ లేనిది తీసుకోవాలి. Three fourth cup condense milk. నేను ఇక్కడ నెస్లే మిల్క్ మేడ్ తీసుకున్నా. దీని ప్లేస్లో అమూల్ మిఠాయి మేడ్ కూడా యూజ్ చేయవచ్చు. ఇక్కడ నేను షుగర్ బదులుగా మిల్క్ మేడ్ తీసుకున్నాను. దీనివల్ల రిచ్ టేస్ట్ వస్తుంది. టూ టేబుల్ స్పూన్ ముందుగా తయారు చేసి పెట్టుకున్న caramel syrup, five tablespoon orange juice add చేయాలి. నేను Minute Maid orange juice Tetra Pak తీసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే డ్రై ఇంగ్రీడియంట్స్ని త్రీ బ్యాచెస్గా వేస్తూ స్లోగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ముందుగా సోక్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని హాఫ్ కప్, ఒక టీ స్పూన్ వనీలా ఎసెన్స్ వేసి మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. ప్లమ్ కేక్ కన్సిస్టెన్సీ ఇలా కొంచెం థిక్గానే ఉంటుంది. బ్యాటర్ రెడీ అయ్యింది. ఇప్పుడు బేకింగ్ ప్రాసెస్ చూద్దాము. దానికోసం నేను ఇక్కడ రెడీ టు కుక్ మౌల్డ్స్ తీసుకున్నాను. దీనిలో బటర్ కానీ మైదా కానీ డస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది సెవెన్ ఇంచ్ మౌల్డ్, డెప్త్ వచ్చి టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. దీనిలో డైరెక్ట్గా బ్యాటర్ ఫిల్ చేస్తున్నాను. బ్యాటర్ని త్రీ ఫోర్త్ వరకు మాత్రమే ఫిల్ చేయాలి. బేక్ అయిన తర్వాత కేక్ రైజ్ అవుతుంది కదా. బ్యాటర్ని మౌల్డ్లో ఫిల్ చేసిన తర్వాత ఇలా ట్యాప్ చేయాలి. దీనివల్ల ఎయిర్ గ్యాప్స్ ఉంటే క్లియర్ అవుతుంది. దీని మీద మైదాలో కోట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని టాపింగ్ చేసి బేకింగ్ చేయాలి. బేకింగ్ కోసం ఒక థిక్ ప్యాన్ తీసుకుని దానిలో సాల్ట్ వేసి వైర్ ర్యాక్ పెట్టి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేశాను. ఇప్పుడు దీనిపైన కుక్కర్ ప్లేట్ పెట్టి మనం ప్రిపేర్ చేసిన టూ మౌల్డ్స్ని పెట్టి మూత పెట్టాలి. మూతకి ఉన్న హోల్ని ఇలా టిష్యూ పేపర్తో క్లోజ్ చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేయాలి మీడియం ఫ్లేమ్లో. థర్టీ మినిట్స్ వరకు లిడ్ ఓపెన్ చేయకూడదని గుర్తుంచుకోండి. ఇలా స్కీవర్ కానీ నైఫ్ కానీ పెట్టి చెక్ చేస్తే క్లీన్గా రావాలి. నాకు ఫిఫ్టీ సిక్స్ మినిట్స్ టైం పట్టింది బేక్ అవటానికి. కేక్ రెడీ అయ్యిందండి. స్టవ్ ఆఫ్ చేసి ఫైవ్ మినిట్స్ లిడ్తో కవర్ చేసి అలానే ఉంచాలి. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత డీమౌల్డ్ చేయాలి. చాలా సాఫ్ట్గా బేక్ అయింది. వీటిని గిఫ్ట్ ర్యాప్ చేసి మీరు క్రిస్మస్కి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి గిఫ్ట్ చేయవచ్చు. Thanks for watching our videos. Please support our channel.